కొన్నేళ్లు వెనక్కి వెళితే siddu jonnalagadda అనే హీరో ముఖ పరిచయం ఉన్నా తన పేరు అది అని కూడా చాలామందికి తెలియదు. అప్పటికే గుంటూరు టాకీస్తో సహా చాలా సినిమాలు చేస్తున్నా కూడా తనకు వచ్చిన గుర్తింపు చాలా తక్కువే. కానీ కృష్ణ అండ్ ఈజీలీలా అనే సినిమాతో అతను వేసిన ముద్ర బలమైందని చెప్పాలి. నటుడిగా, రచయితగా అతడి అసలు టాలెంట్ ఏంటో ఆ సినిమాతోనే చాలామందికి తెలిసింది. అయితే ఆ సినిమా ఓటీటీలో విడుదల కావడంతో సిద్ధుకు ఒక మార్కెట్ అంటూ ఏమీ క్రియేట్ కాలేదు. థియేటర్లోనే సినిమా హిట్ అవడమే ఏ హీరో అయినా కోరుకునేది. ఆ కోరికను dj tillu సినిమా తీరుస్తుందని సిద్ధు ఆశించాడు. కానీ ఆ సినిమా థియేటర్లో జస్ట్ హిట్ కావడం కాదు, బ్లాక్ బస్టర్ అయి కూర్చుంది. ఆ సినిమా అంత పెద్ద సక్సెస్ అవుతుందని, ఆ సినిమా పాటలు, డైలాగులు అంతగా వైరల్ అవుతాయని సిద్ధు సైతం ఊహించి ఉండడేమో. dj tillu సినిమాతో వచ్చిన గుర్తింపుతో వచ్చిన అవకాశం వల్ల వాడేసుకోకుండా dj tillu సీక్వెల్ చేయాలనుకోవడం సిద్ధు తీసుకున్న మంచి నిర్ణయం అని చెప్పాలి. దాని ఫలితం ఈ రోజు తెలుస్తుంది. tillu square సినిమాపై జనాల్లో క్రేజ్ మామూలుగా లేదని అడ్వాన్స్ బుకింగ్స్తోనే అర్థమైపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్నింగ్ షోలన్నీ హౌస్ఫుల్ అయ్యాయి. హైదరాబాద్లో అయితే ఉదయం ఏడు ఏడున్నరకే పలు థియేటర్ల షోలు పడితే అవి కూడా అడ్వాన్స్ ఫుల్ అయిపోయాయి. ఈ షోల నుంచి కాకుండా ఓవర్సీస్ ప్రీమియర్స్ నుంచి కూడా పాజిటివ్ టాక్ రావడంతో మార్నింగ్ షోలకు టికెట్లు దొరకడం కష్టమైపోయింది. సాయంత్రానికి మెజార్టీ థియేటర్లో హౌస్ఫుల్స్ బోర్డులు పెట్టడం గ్యారంటీ. మొత్తానికి టిల్లు అనే పాత్రతో సిద్ధు దశ తిరిగినట్టే కనిపిస్తుంది. dj tillu సినిమాకు ముందు అతడికి స్టార్ ఇమేజ్ ఏమీ లేదు. కానీ tillu square సినిమా రన్ పూర్తయ్యేసరికి అతను నాని, విజయ్ దేవరకొండ, రామ్ లాంటి మిడ్ రేంజ్ స్టార్లున్న లీగులోకి అడుగుపెట్టే సంకేతాలు కనిపిస్తున్నాయి ఈ సినిమాతో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.